ఒక త్రిభుజం యొక్క కోణాలు 2x డిగ్రీలు, 3x plus 5 డిగ్రీలు మరియు 4x minus 14 డిగ్రీలు అయిన ఆ త్రిభుజంలో చిన్న కోణము ఎంత? ఒక త్రిభుజం యొక్క మూడు కోణాల మొత్తము 180 డిగ్రీలకు సమానము. కాబట్టి 2x plus 3x plus 5 డిగ్రీలు ప్లస్ 4x minus 14 డిగ్రీలు is equals to 180 డిగ్రీలు. 2x plus 3x plus 4x 9x. 14లో నుంచి 5ని తీసివేస్తే 9. కాబట్టి మైనస్ 9 is equals to 180 డిగ్రీలు అవుతుంది. సో 9ని అవతలకు పంపిస్తే 9x is equals to 180 plus 9. 9x is equals to 180 plus 9 కలిపితే 189. ఎక్స్ విలువ కనుక్కోవాలి కాబట్టి 9 అవతలకు పంపిస్తే 189 బై 9, 9 ఒకట్ల 9, 9 రెండుల 18, 9 ఒకట్ల 9. సో ఎక్స్ is equals to 21 డిగ్రీలు అవుతుంది. అందులో చిన్న కోణము 2x. So 2 into X అంటే 21 డిగ్రీలు. సో 2 21ల 42 డిగ్రీలు చిన్న కోణము అవుతుంది. So option 4 is correct.